షురు అయిందనమాట. మా రేవతి మ్యారేజ్కి ముందు ముందు రోజు ఇది స్టార్ట్ చేసామన్నమాట మెహందీ మేళ. అంటే మరీ ఎక్కువ హడావిడి ఏం చేయలేదు. మహేశ్వరి, మా ఫ్రెండ్ మహేశ్వరిని తీసుకొచ్చేసి ఇంకా మెహందీ స్టార్ట్ చేసేసామన్నమాట. ఒకే రోజు ఎట్ ఏ టైం ఆ రోజే.
अब काल की दे दो।
ఇంకా అంటే మా బంజారాస్ వాళ్ళు ఏం చేస్తారంటే బయట వాళ్ళందరికీ కార్డ్స్ ఇచ్చేసి ఇన్విటేషన్ ఇస్తారు. అండ్ ఊర్లో విలేజ్ అంతా ఉంటుంది కదా, వాళ్ళకి మాత్రం ఇంటింటికి. వేరే వాళ్ళ సంప్రదాయం ఏంటంటే కార్డ్ కార్డ్స్ ఇవ్వకుండా బొట్టు పెడతారు కదా. కానీ మా దగ్గర అయితే మేము ఏం చేస్తామంటే మ్యారేజ్ నా ఈవినింగ్ టైంలో కార్డ్స్ ఇస్తాము, ప్లస్ బొట్టు కూడా పెడతామన్నమాట. అయితే ఇవి ఈ కార్డ్స్ ఇంకా ఆ రోజు మనం పసుపు కుంకుమ పెడుతున్నాం అనమాట. ఈవినింగ్ ఇవ్వడానికి రెడీ చేస్తున్నాం, ఆటోమేటిక్గా రెండు అయిపోతాయని. నాకు అసలు కోన్ ఏదో డిజైన్ చేసేస్తున్నాను అనుకుంటున్నారు కదా, అస్సలు రాదండి నాకు. నాకు వచ్చింది ఏంటో తెలుసా? గోరింటాకుల చందమామలు చేతులకి ఇలా అలా పెట్టేస్తాం కదా, అదే వచ్చండి నాకు. వచ్చినట్టు తీసేసాను అనమాట. మహేశ్వరి అయితే మునిగిపోయింది పాపం. పెళ్ళి కూతురికి మొత్తం చేతి నిండా మెహందీ పెట్టాలి కదా, తనకు వచ్చిన డిజైన్తో తను చేసేస్తుంది హడావిడిగా, పాపం కష్టపడుతుంది. నేను ఏదో మధ్యలో అంటే కార్డ్స్ కంప్లీట్గా నేను చేయలేదు, కానీ ఒక టెక్నిక్ ఫాలో అయ్యి త్వర త్వరగా అయిపోయేలాగా పసుపు కుంకుమ ఒకటి ఫాలో చేశానండి. ఏంటంటే పసుపు కలిపిన గిన్నెలో ఒక ఫోర్ ఫైవ్ కార్డ్స్ తీసుకొని వాటి ఎడ్జెస్ని ఇలా ముంచి తీసేస్తే ఒకేసారి ఫోర్ ఫైవ్ కార్డ్స్ అయిపోతాయి కదా. ఆ టెక్నిక్ అయితే అక్క వాళ్ళకి చెప్పేశాను, వాళ్ళు దాన్ని మొత్తం చేసేసారు, బొట్టు పెట్టేశారు. ఇంకా అలా అయిపోయిందనమాట. మరీ హడావిడిగా ఏం లేదు, అంటే సమ్మర్ కదా, ఎవరింట్లో వాళ్ళు ఉంటారు. పైగా మ్యారేజ్కి ముందు రోజే వచ్చారు కదా. ఉన్న మీ అక్క వాళ్ళందరం కలిసి, మా తోడికోడళ్ళు వాళ్ళందరం కలిసి మాకు వచ్చిన కొన్ని ఏదో ఒకటి చేసేసుకున్నాం అనమాట. మొత్తానికైతే హ్యాపీగా ఉంది. ఇంత హడావిడి మా ఫ్యామిలీలో చాలా రోజుల తర్వాత అంటే ఈ మ్యారేజెస్ జరగడం. పైగా అమ్మాయి పెళ్ళి, అబ్బాయి పెళ్ళి అంటే అది వేరే ఉంటుంది, అమ్మాయి పెళ్ళి అంటే ఇంకా వేరే.